కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు, యువత పోరుబాట పట్టనున్నారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ నెల పన్నెండున యువత పోరు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ ఆందోళనకు సిద్ధమైంది. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని శ్రీకాకుళం జిల్లా విద్యార్థి సంఘం నేతలు డిమాండ్ చేస్తున్న తరుణంలో మరింత సమాచారం శ్రీకాకుళం inews ప్రతినిధి రాము అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి తొమ్మిది నెలలు గడుస్తుంది. ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అవ్వచ్చు, అదేవిధంగా నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా ఇంతవరకు స్పష్టత లేదు. అంతేవిధంగా నిరుద్యోగులకు ఇస్తామన్న ఉద్యోగాలు కూడా కల్పించలేదనేసి వైసీపీ పార్టీ అయితే మార్చి పన్నెండో పేరున యువ పోరుబాట పేరుతో పోరుబాట పట్టబోతున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే మార్చి పన్నెండో తారీఖున కలెక్టరేట్లో ముట్టడి, అదేవిధంగా కలెక్టర్కు విన్నపాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. దాన్ని మనతో మాట్లాడడానికి జోనల్ ఇన్ఛార్జ్ యువత అధ్యక్షులు స్వరూప్ ఉన్నారు. సార్, చెప్పుకుంటే మనం ఏదైతే తొమ్మిది నెలలు గడుస్తుంది కూడా ప్రభుత్వ అధికారం చేపట్టి, యువతకు సంబంధించి అసలుకి ఎలాంటి సఫరింగ్ ఉంది, స్టూడెంట్స్ కూడా మీరు ఎందుకు ఈ పోరుబాటు చేస్తున్నారు?
ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ యువతకు ఒకసారి అడిగితే వాళ్ళే చెప్తారు. అందరూ కూడా మోసపోయారు. ఎందుకంటే రెండు హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. At the same time fee reimbursement. ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వాళ్ళ హక్కు, అది అంటే పేద విద్యార్థులు, మధ్య తరగతి విద్యార్థులకు సంబంధించిన హక్కు అది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, తద్వారా వాళ్ళకి ఉద్యోగాలు పొందాలి అని ఒకే ఒక ఉద్దేశంతో పిల్లలు పిల్లల కోసమే తల్లిదండ్రులు బతుకుతారు. అలాంటి సందర్భంలో తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం పెట్టిందే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అనేది కాకుండా ఈరోజు తొమ్మిది మాసాలైనా నాలుగు వేల ఆరు వందల కోట్లు బకాయిలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు రాష్ట్రం అంతా కూడా పేద విద్యార్థులకి ఇవ్వలేదు ఇప్పటి వరకు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళ సెమిస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెమిస్టర్ రాసేటప్పుడు ఈ యాజమాన్యాలు, ఈ ప్రైవేట్ యాజమాన్యాలు అందరూ కూడా పిల్లలకి వాళ్ళ ఇంటికి పంపించే సందర్భం జరుగుతుంది. అది ఒక అవమానం. విద్యార్థులకి ఎప్పుడూ కూడా ఈ ఈ దశలో, విద్యార్థి దశలో వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించాలి కానీ అవమానపరచకూడదు. అవమానపరిస్తే వాళ్ళు మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ వాళ్ళు వీక్ అయిపోతారు. అలాగే తల్లిదండ్రులకి వాళ్ళు అడగలేక, తల్లిదండ్రులు వీళ్ళకి ఫీజులు కట్టలేక సతమతం అవుతున్న ఇలాంటి సందర్భంలో వాళ్ళందరి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని చాటి చెప్పడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. పన్నెండో తారీఖు వాళ్ళందరికీ మద్దతు, వాళ్ళందరూ మద్దతు కూడ కూడబెట్టుకొని అలాగే వాళ్ళ కోసం వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు పన్నెండవ తారీఖు గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఒక ధర్నా రూపంగా అందరి తాలూకా విద్యార్థులతో పాటు వెళ్ళి అతనికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. తద్వారా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి, ఇంతమంది మద్దతు తెలుపుతున్నారా ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం అని చెప్పేసి మద్ద వాళ్ళకి కనువిప్పు కలగాలి అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో మేము ఈరోజు పోరుబాట మేము మొదలు పెట్ట పెడుతున్నాం. ఇది పోరుబాట అనేది ఇది స్టార్టింగ్, ఇది ఓన్లీ రిప్రజెంటేషన్. తర్వాత ఏం జరుగుతుంది అంటే తర్వాత ఉద్యమాలు కూడా చేయడం జరుగుతుంది. ఒకవేళ స్పందించకపోతే ఉద్యమాలు కూడా చేయబోతాం చేయబోతాం అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
జనరల్గా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం పూర్తిగా ఖజానాని ఖాళీ చేసింది. అన్నీ కూడా ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్ని అమలు చేసే దిశగానే ప్రభుత్వం కృషి చేస్తుంది. కానీ అవకాశం లేదు కాబట్టి చేయలేకపోతున్నాం. కానీ అన్ని కూడా చేస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. స్థానిక మంత్రులు అవ్వచ్చు, సంబంధిత శాఖ మంత్రులు అవ్వచ్చు. దీనిపై మీరేమంటారు?
సింపుల్ అండి. దీనికి పెద్ద లాజిక్స్ కానీ క్యాలిక్యులేషన్ కూడా అవసరం లేదు. ఒక ప్రభుత్వం వచ్చిందంటే ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలకు సంబంధించి మేనిఫెస్టో ఉంటుంది. ఆ మేనిఫెస్టోలో మాకు కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు చంద్రబాబు నాయుడు గారు ఫీజు రీయింబర్స్మెంట్ రూపాన అతను వదిలేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా బేదరుపులు మేము అనలేదు కదా. మూడు వేల ఐదు వందల కోట్లు అతను బకాయి పడ్డాడు, మేము ఇవ్వలేదు అని మేము ఎప్పుడు అనలేదు. అతను చాలా హుందాగా అది తీసుకొని వచ్చిన వెంటనే ఆ ఏవైతే ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి అన్నీ కూడా టకాటకా బటన్ నొక్కారు అతను. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అతనికి అన్నీ తెలుసు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటారు, నాకు అన్నీ తెలిసే నేను హామీలు ఇస్తున్నానని చెప్పేసి అన్నారు సూపర్ సిక్స్ అని. ఇచ్చిన తర్వాత ఈరోజు చాలా పెద్ద మోసం చేస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక హామీ ఏ ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ తప్పించి మిగతావన్నీ కూడా ఈ ఆరు హామీలు కూడా గాలికి వదిలేసే పని. అందులో ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు సంబంధించి చాలా ద్రోహం చేస్తున్నారు. యువత విద్యార్థులు అనేది దేశానికి వెన్నుముక్క. ఎప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళ వెనకాతలు ఉంటాయి, ప్రభుత్వాలు వాళ్ళ వెనకాతలు ఉంటేనే ఎప్పుడైనా సరే డెవలప్మెంట్ అవుతుంది. కానీ వాళ్ళందరూ కూడా యువతని కూడా మోసం చేసే సందర్భం. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, అంటే సంవత్సరానికి నాలుగు లక్షలు అన్నారు ఉద్యోగాలు, అంటే ఒక సంవత్సరం అయిపోయింది ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి కనీసం రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ బడ్జెట్లో కూడా పొందపరచలేదు. అంటే రెండు సంవత్సరాలు అది ఎగనామం పెట్టినట్టు అర్థం.
ఇది పరిస్థితి. ఏదైతే ఈ మార్చి పన్నెండో తారీఖున అన్ని కలెక్టరేట్లు రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడి చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజు రింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలి. అదేవిధంగా ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగ భృతిని కూడా ప్రకటించాలని మాత్రం వైసీపీ యువజన విభాగం కోరుకుంటున్న పరిస్థితి ఉంది. మరి పన్నెండో తారీఖున జరగబోయే ఈ విద్యార్థుల తాలూకా పోరుబాట సక్సెస్ అవుతుందా లేకపోతే ప్రభుత్వం నిలువరిస్తుందా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. Over to studio.